Welcome back to our channel Haritha vlogs. ఈరోజు అయితే మా డే స్టార్ట్ అయిపోయింది. ఇగో నేను మేము ఛాయ్ తాగుతున్నాము. మా నందు వెజ్ కూరగాయలు కట్ చేస్తుంది. ఈరోజు దోసకాయ పప్పు వేసుకుంటున్నాము. అంశు హాయ్ చెప్పు డాడీ. బాగున్నారా? బాగున్నారా మీరాను?
బాగున్నా అంటాడు ఆయన్ని.
బాగున్నావా? ఇంకా అననిక రాదు, కొన్ని కొన్ని వర్డ్స్ అయితే నేర్చుకుంటున్నాడు. ఇవి ఆ రోజు మా బావి దగ్గర వెళ్ళినాయి. ఇవన్నీ ఒక్కటే చెట్టు అని, ఒక్కటే చెట్టుది. అంటే ఒక కిత్తు ఆడేటనో పడ్డదంట. ఆ ఒక కిత్తు అసలు వాటర్ పెట్టడం వల్ల కంది కందులు అనేటివి చూడ ఎంతగానో ఎంత మంచిగా వెళ్ళినాయో. మాకైతే పప్పుకైనాయి. ఒక చెట్టు కింద వెళ్తాయి అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే కంది చేను వేయగానే వాటర్ పెట్టరు కదా ఎవరైనా. ఇవి మామిడి చెట్టు పక్కకు ఒక్క చెట్టు పడ్డది. మామిడి చెట్టుకి రోజు నీళ్ళు పెట్టినప్పుడు దీనికి పడి ఇన్ని అయినాయి అనమాట. వీటిని మా మమ్మీ ఏం చేస్తుందో చూడాలి. ఒకవేళ పప్పు కానీ చేసిందనుకో ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను, సరేనా? ఇగో ఇవన్నీ మా కందులు అనమాట. కందులుగా మనిషి రోజు ఒక పప్పు ఇగో ఇట్లా తింటాడు తింటాడు ఇట్లా పప్పులు పప్పులు అని. నీకు వస్తుంది, నీకు గొయ్యనికి రాదంతా ఖరాబ్ చేస్తావు. కొత్తిమీర ఈయన కోస్తాడంట, ఈయన గొయ్యనికి కోసినట్టే అంత ఏడు కాడికి చీరి ఖరాబ్ చేస్తాడు. ఇంకే పని రాదు మనిషికి ఇంకా కదా. ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటున్నాడు అన్నీ. నన్ను నన్ను చూస్తాడు, నేను ఎట్లా చేస్తే అట్లానే చేస్తాడు మళ్ళా. ఆగు అగ్గు ఆగు కోసిస్తా, ఇది తీసుకో
ఓలా పిల్లలు
ఇది తీసుకో.
ఓలో ఈ కోనోళ్ళ వామ మాటలు వస్తాయా?
ఇగో అంతే. ఇక నన్ను చూసి ఫాలో అయిపోతాడు.
అర్ధక్క కొడుకులేదా?
ఇగో కొయ్యనియడండి రోజు ఇదే బాధ.
అర్ధక్క కొడుకులేదా?
ఏయ్, నువ్వేం తింటావు?
ఆగో ఆ నాన్నమ్మ వచ్చింది.
వాళ్ళు చికెన్ మటన్ తింటారట.
అదేమో అంటుందిరా.
మేము బర్రెని కోసి బగారేస్తాం, కుక్కని చూసుకున్నట్టు.
నేను ఓలా అనుకున్నాను, ఎట్లా వస్తున్నాయి.
ఏం వస్తున్నావు? ఏయ్,
కొత్తిమీర కొత్తిమీర వస్తుంది. అవేమంటుంది తాతమ్మ చూడు.
పెద్ద ఆయన మూవీ, పెద్ద ఆయన మూవీ, అదే పెద్ద ఆయన మూవీ.
బయట ఒక నాయనమ్మ వచ్చింది, వీనికి తాతమ్మ అవుతుంది. అయ్యో వల్కరిస్తుంది అనమాట. అటు సైడే చూస్తలేడు. కోసిన అయ్యో కోసిండు అంట అండి. ఇగో మా కొత్తిమీర అయితే అయిపోయింది. ఈ కొత్తిమీరని ఖరాబ్ చేయడమే పనిగా పెట్టుకుంటాడు. ఇంకా ఇదంతా చెత్త లేపు డాడీ, చెత్త లేపు
అంశు మన పాపలు రెండు పోదా? వాళ్ళ పాపలు రెండు
చెత్త లేపు
అలా మూల కూర్చోపో, గుడ్లు పెట్టుకో దగ్గర పోయి.
ఎందుకు డాడీ అట్లాంటివి ఒకటేసారి? మంచి పని అయితే మంచిగా తింటాడు, మంచిగా వాడవేసి వస్తాడు బయట. వాడు వచ్చేలోపు దెబ్బ దెబ్బ క్లోజ్ చేసుకొని కూర దగ్గరికి వెళ్ళిపోవాలి, లేదంటే మళ్ళీ ఖరాబ్ చేస్తాడు వచ్చి. ఇగో ఇగోదండి నేను చెప్పిన ర్యాక్ అన్నమాట. ఇంకో దీన్ని ఇలా ముందుకు గుంజితే వస్తుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు ర్యాక్స్ వచ్చినాయి. ఇవి ఇవి ఇందులో ఒక దాంట్లోనేమో ఇవి ఇలా ఇది ఇలా బయటికి తీసే కూడా వస్తుంది. దీని ఇంత స్పేస్ వచ్చింది ఇది. సో చిన్నపిల్లల బట్టలు అయితే చాలా అంటే చాలా బట్టలు పడతాయి. మనం ఇట్లా వాళ్ళని ఇగో ఇలా చిన్న చిన్నగా మనం రోల్ చేసి పెడతాం కదా, ఈ బట్టలు మనం పెట్టుకునే సెల్ఫ్లో పెడితే అసలు ఒక్కటి కూడా దొరుకుతలేదండి. నాకు మీషోలో సెర్చ్ చేసిన నాకైతే అప్పుడు అప్పుడప్పుడే ఇది స్టార్టింగ్లో ఉండే నాకైతే సెవెన్ ఫిఫ్టీ అట్లా పడింది. కానీ ఇప్పుడు చాలా తక్కువగా తక్కువకు వస్తున్నది, ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ లోపే వస్తుంది అన్నమాట ఇది ఇప్పటి కాస్ట్లో చూస్తే. సో ఇగో ఏమనకు ఇగో ఇట్లా ఉంది, ఇట్లా రోల్ చేసి ఈ పిల్లల బట్టలు ఇంగో ఇట్లా పెట్టినాం అనుకో, చూడండి దగ్గర నుంచి చూపిస్తాను. ఇగో ఇలా పెట్టినాం అనుకోని ఇందులో అయితే మస్తు బట్టలు పడతాయి. ఇవన్నీ నాకు టూ ర్యాక్స్లోనే పడతాయి. మిగతా ర్యాక్స్ ఎందుకంటే కి కింది దాంట్లోనేమో వన్ పాయింట్స్ పెడతాను, పైన దాంట్లోనేమో డ్రెస్సెస్ పెడతాను, ఇందులోనేమో ఏమన్నా కొత్త బట్టలు ఎక్కడికైనా బయటికి వెళ్ళడానికి డైలీ యూస్ కాకుండా సడన్గా ఎక్కడైనా బయటికి పోతే అవి ఇక్కడ పెట్టేస్తాను. ఇందులో వచ్చేసి నేను స్టిచ్చింగ్ చేసుకుంటా, నా నా బట్టలు నేనే స్టిచ్ చేసుకుంటా కాబట్టి ఇందులో లైనింగ్లు ఇగోండి ఈ లైనింగ్స్ ఏ శారీ మీదకి శారీ కొనుక్కుంటే బ్లౌజ్ పీసెస్ అనేది కట్ చేసి నేను ఇందులో పెట్టేసుకుంటా. నాకైతే మిషన్కి ఇది ఇది ఒక్క బాక్స్ సరిపోతుందండి, నా మిషన్కి ఒక బాక్స్ సరిపోతుంది. పైనది వచ్చేసి మెడికల్ స్టోర్ అనమాట. చిన్న పిల్లలకి మా వాడు ఒక సిక్స్ మంత్స్ ఉన్నప్పుడు ఏమో నేను తీసుకున్నాను. అప్పుడు పిల్లలకి ఈ డ్రాప్స్ అని ఆ డ్రాప్స్ అని సర్ది కానీ దగ్గు కానీ ఎన్నిటికీ ఏదో ఒకటి ఉంటుంది కదా.
సో అందుకని అవి ఎక్కడ వేసినా నాకు దొరకట్లేవండి. ఒక ర్యాక్ సపరేట్గా ఒక ర్యాక్ కూడా పెట్టుకున్నా, అయినా కానీ అస్సలు సెట్ కావట్లేదు. అన్నీ ఒకటి ఉంటే ఒకటి దొరకట్లేదు, డ్రాప్స్ వేసేది ఉంటే టానిక్ దొరకట్లే అనేసి మొత్తం ఇవన్నీ ఇందులో షిఫ్ట్ చేసేసిన. లాస్ట్ చూపిస్తా బట్టలన్నీ మడత చేసి ఏ ఏ విధంగా ఎన్ని పడతాయి, ఒక్క ర్యాక్లో ఎన్ని బట్టలు పడతాయి నేను నీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. పలిగిపోతుంది అది, అట్లా కూర్చోకు నాన్న. ఇగో ఇదే బాధ అండి. ఇది అక్కడ లోపల లోపలికి పెట్టేస్తా జర, మనం బయటికి తీసినాం అనుకో ఆ బాక్స్లలో వెళ్ళి కూర్చుంటాడు, అవి ఎక్కడ ఇరిగిపోతాయో అని నాకు భయం అవుతుంది. మళ్ళీ సెవెన్ ఎయిట్ హండ్రెడ్ పెట్టి తీసుకోవడం అంటే మామూలు విషయమా చెప్పండి. ఇంకో ఈయన బట్టలు ఇట్లా నేను పెడతా. ఏ అస్సలు ఈ చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు పన్నులు మాత్రం పెట్టుకోవద్దండి. ఇగో నేను ఇటు మడత పెట్టేస్తున్నా, ఇక అటు వేస్తున్నా. ఇగో అండి ఈయన డ్రెస్సెస్ నేను ఇలా చిన్నగా మడత చేసుకుంటా. ఇవి ఇంకా చాలా తక్కువ బట్టలే అన్నీ, కొన్నేమో లోపల పెట్టేసిన, కొన్నేమో వాష్ చేయడానికి పెట్టేసిన. డైలీ వేసుకునేటివి ఇట్లా. ఇప్పుడైతే బట్టలు తక్కువనే ఉన్నాయి కాబట్టి ఒక ఒక సైడ్ ఏమో పాయింట్లు, ఒక సైడ్ ఒక సైడ్ ఏమో పాయింట్లు ఇలా చిన్నగా. అది కింద చిన్న ఇంకొకటి ఇగో ఇటు సైడ్ ఇగో బట్టలు ఇంకా మస్తు పడతాయి చూడండి. ఇగో ఇటు సైడ్ ఏమో పాయింట్లు చూసిరా. నాకు తెలిసి ఒక టూ ర్యాక్స్లోనే సెట్ అయిపోతాయి ఇవి అన్నీ. అందుకే నేను ఇది వచ్చేసి నా మిషన్కి వాడుకుంటున్నా. ఇది వచ్చేసి ఆయన మందులకి, చిన్న చిన్న వాజ్లిన్స్, విక్స్, ప్రతి ఒక్కటి ఆయనకు సంబంధించింది. ఇంకా ప్రతి ఒక్కటి అందులోనే. ఇగో క కర్చీప్స్, సాక్స్లు ఎన్ని పెట్టినావు నాన్న? సాక్స్లు ఏవి ఇప్పుడు ఇన్నే ఉండేనండి, మళ్ళీ ఎక్కడో మాయం చేసేసిండు. అందుకే ఈయనను పెట్టుకొని నేను ఎప్పుడు వీడియోస్ తీయను. చూసారు కదా ఇలా. ఇగో ఇవి వచ్చేసి నా మిషన్వి. ఇది వచ్చేసి ఏం అనుకోకండి, అంత ఇట్లనే ఉంటుంది ఇందులో. ఇది వచ్చేసి నా మందులు, మందులు టానిక్స్. వెయిట్ ఎక్కువ అవుతుందంట, ఇగో టానిక్ బాటిల్స్ ప్రతి ఒక్కటి. నేనైతే ప్రతి ఒక్క కార్డ్స్ నేను ఈ బా ఇలాంటి ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. ఇందులో ఆధారు, రేషను, ఇంకా ఇంక ఇంపార్టెంట్ కార్డ్స్ అవన్నీ ఉంటాయి కదా, ఫొటోసు అన్నీ నేను ఇలాంటి బాక్స్లో స్టోర్ చేసుకొని ఇందులో ఇందులోనే పెట్టేసుకుంటాను. ఎందుకంటే అక్కడిక్కడ వేస్తే కొంచెం దొరకవు కదా, ఇందులో అయితే నాకు తొందరగా వెళ్ళి ఇట్లా ఏదైనా అవసరం ఉంది. ఇప్పుడైతే బస్సెస్కి ఆధార్ అడుగుతున్నారు కదా, డబ్బును వచ్చేసి ఇందులో నుంచి నా ఆధార్ తీసుకొని వెళ్ళిపోతాను అట్లా అనమాట. అందుకే ఇవైతే ఇందులో పెట్టేసిన. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మన bye, thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను, ఓకేనా? అంటావు డాడీ? ఎండ్లా పాలనా చాయనా? అమ్మ ఇప్పుడు దాకా పాలన్నాడు, ఎట్లా నువ్వు పాలంటుండా అని నేనంటే మళ్ళీ చాయ్కి వచ్చిండి. పాలు తాత, పాలు తాత. అమ్మా ఇప్పుడు ఇప్పుడే ప్లేట్ ఎట్లా మారుస్తున్నాడో చూడు. ఇప్పుడే పాలు కావాలని అన్నాడు, సరే పాలు పోస్తా అని పోయేసరికి మళ్ళీ చాయ్ అంటున్నాడు. అంటే వీడియో తీసి ఒకలాగా, వీడియో తీయకపోతే ఒకలాగా డాడీ నువ్వు. ఇగో పప్పులు, మా పప్పులు ఇవన్నీ ఒక్క చెట్టువేనండి. చెప్పినా కదా మీకు ఫస్టే, ఒక్క అంటే ఒక్క విత్తనం నుంచి ఇన్ని విత్తనాలు వచ్చినాయి అన్నమాట. వీటిని కందులు ఉడకబెడతాం, బొబ్బర్లలాగా వేస్తారు కదా, అట్లేసి మీతో కూడా షేర్ చేసుకుంటా. ఇంకో పోసాయి, ఇంకో మాదైతే చాయ్ పాలు వేడవుతున్నాయి. ఈరోజు వచ్చిన పాలే తాగుతా అంటున్నాడు, పోయాలి ఇంకా ఎంతగానో తాగుతాడో చూద్దాం కదండి. ఫైనల్గా అయితే పాలే పోసుకున్నాడు. మళ్ళీ ఎక్కడ మనసు మారుతుందో అనుకున్నా, కానీ ఈసారి అన్నమాట మీద ఉన్నాడు మాన్షు. పాలల్లో మురుకులు వేసుకొని తాగుతున్నాడు. కొంచెం ఇట్లనే నా పాలు అలవాటు అయితే ఏమో చూడాలి. అస్సలు కొంచెం అంటే కొంచెం కూడా తాగడండి పాలైతే, ఎందుకో ఏమో నాకు ఇష్టం ఉండదు, నాలానే వాడు తయారయ్యిండు మొత్తము. అస్సలు పాలు తాగడు. ఈరోజు అయితే తాగుతున్నాడు. మీకు చెప్పినందుకో ఏమోనండి పాలైతే తాగుతున్నాడు. సో వాడు పాలు తాగింది చాలు నాకంతే.
అండి పొలం దగ్గర నుంచి టమాటాలు తెచ్చారు. ఇవేమో అప్పుడు పెట్టిన మునగ చెట్లు ఫస్ట్ వీడియోలో చూపించిన కదా, ఇగో పెద్దగా అయినాయి. మా పొలంలో ఏం చేసామని టైటిల్లో పెట్టినా కదా, అవి అన్నమాట. ఇది వచ్చేసి ఏంటిది డాడీది? ఇదేంటి చెప్పు, ఏమాకు అది? కాలమాకు. ఇది కరివేపాకు. కరివేపాకనా? కరివేపాకు.